హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పూతరేకులు ఇంట్లోనే ఎలా చుట్టుకోవాలో చూద్దాం. పూతరేకులు మనకి విడిగా దొరికినప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఇంట్లోనే పూతరేకులు చుట్టేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూతరేకులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఇంట్లోనే వీటిని ప్రిపేర్ చేసుకోవాలండి. బెల్లాన్ని ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ బెల్లం హాఫ్ కేజీ వరకు ఉంటుంది. బెల్లాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గంట వరకు ఎండలో పెట్టి తీసుకోవాలి. అలాగే బాదం జీడిపప్పును కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. బెల్లాన్ని ఇలా పొడి చేసుకున్నా పర్వాలేదండి, లేకపోతే మనకి బయట దొరుకుతుంది కదా, ఆ బెల్లం పొడి తీసుకున్నా పర్వాలేదు. ఈ బెల్లం పొడిలోకి మెత్తగా గ్రైండ్ చేసుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బెల్లానికి రెండు టేబుల్ స్పూన్ల వరకు యాలకుల పొడి వేసుకున్నాను. ఈ బెల్లం బదులుగా చాలామంది పంచదార కూడా వేస్తారండి. ఈ బెల్లం పొడిలోకి యాలకుల పొడి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. బెల్లాన్ని ఇంట్లో గ్రైండ్ చేసుకుంటే ఎండలో వన్ అవర్ వరకు ఆరబెట్టుకోవాలండి. బెల్లం పొడి ఏమాత్రం తడిగా ఉన్నా పూతరేకులు సరిగ్గా రావండి, విరిగిపోతాయి. జీడిపప్పు, బాదం పప్పును కూడా మనం చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ను మనం మిక్సీలో కూడా బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. పూతరేకులు చుట్టుకోవడానికి మనం వీటిని ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద ప్లేట్ కానీ ఒక పళ్ళెం కానీ తీసుకోవాలండి. ఈ పళ్ళానికి ఏమాత్రం తడి లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక తడి కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఈ కాటన్ క్లాత్ని నీటిలో వేసి బాగా పిండేసుకోవాలండి, వాటర్ లేకుండా. ఇప్పుడు పూతరేకులు రెండు తీసుకోవాలండి. వీటిని దీనిపైన వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. పూతరేకుల్ని ఈ విధంగా తడి క్లాత్తో ఇలా అద్దుకోవాలి. మరీ మెత్తగా అయ్యే వరకు ఉంచుకోకూడదండి, జస్ట్ వన్ టైం చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బెల్లం పొడి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి కొలత ఏం లేదండి, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత పైన నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి. బెల్లం, డ్రై ఫ్రూట్స్, నెయ్యి కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే పైన కూడా ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
ఇలా అన్నీ వేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. స్టార్టింగ్ మనకి ఒకటి రెండు సరిగ్గా రాకపోయినా కూడా తర్వాత బాగానే వచ్చేస్తాయండి. ఒక ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం బెల్లం పొడి, అర స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ముందు మనకి చాలా కష్టం అనుకుంటాం కానీ తర్వాత చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. స్టార్టింగ్ ఫోల్డింగ్ సరిగ్గా రాకపోయినా తర్వాత పూతరేకులన్నీ చాలా నీట్గా అయిపోయినాయండి. మిగతా పూతరేకులు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. పూతరేకులు ఒక్కటే మనం తెచ్చిపెట్టుకుంటామంటే ఇంట్లో మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకోవచ్చు. ఇలా పూతరేకులు ఎన్ని రోజైనా కూడా పాడవండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Uma's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.